కొడవలూరు మండలం మిక్కిలింపేట గ్రామానత్తం ఎన్టీఆర్ కాలనీలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి కోవూరు ఉమ్మడి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ప్రచారంలో భాగంగా ఎన్టీఆర్ నగర్కి విచ్చేసిన సందర్భంగా ఆమె ఎస్టీ ప్రజలతో కలిసి గ్రావెల్ తవ్వకాలను పరిశీలించారు. అనంతరం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ గ్రావెల్ మాఫియాపై ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక ఓడిపోతామన్న భయంతోనే ప్రసన్నకుమార్ రెడ్డి తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ప్రసన్నకు దమ్ము ధైర్యం ఉంటే ఈ గ్రావెల్ మాఫియా చేయలేదని నిరూపించాలని, ఇక్కడకు వచ్చి ఈ విధంగా గ్రావెల్ తవ్వకాలు జరిపిన వారిపై చర్యలు తీసుకోవాలని సవాల్ విసిరింది. ప్రసన్నకుమార్ రెడ్డి తన షాడోతో కలిసి వేల కోట్లు కొట్టేసి హైదరాబాద్లో దాచిపెట్టాడని అన్నారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం, నీ అవినీతి సొమ్ము మొత్తం కక్కిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు కోటంరెడ్డి అమరేంద్రారెడ్డి, ఎంపీటీసీ సభ్యుడు గరికపాటి రాజా, మిక్కిలింపేట సర్పంచ్ కోడూరు చంద్రశేఖర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, నవీన్ రెడ్డి, చక్కా మదన్ మోహన్, వెంకటరమణారెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంత హైట్ ఉండాల్సిన గ్రావెలు ఎంత లోతు దించాడో చూడండి, 40 అడుగుల లోతు దింపున్నాడు. ఇదంతా మీరు అందరికీ ప్రజలకి చూపించాలని మా మనవి. మీకు బెదిరింపులు వస్తాయి, ఫోన్లు వస్తాయి, అసలు ఎందుకు పోయారు, ఎందుకు తీశారని క్వశ్చన్లు వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ అవన్నీ తట్టుకోండి. కనీసం విలేకరులైనా జనం పక్కన నిలబడండి. మీరు నిలబడిన రోజు జనానికి న్యాయం జరగదు. ఇంకా కన్స్ట్రక్షన్లో ఎంత వచ్చింది? సుమారు ఒక 1000 కోట్లు దోచేస్తుంటారు. ఈ 1000 కోట్లు దోచేసి నువ్వు ఒక 5% ఈ గ్రామాల్లో, ఈ గ్రామస్తుల కోసం, ఈ కాలనీల కోసం ఖర్చు పెట్టుంటే ఈ రోజు ఆ పల్లెలు ఎక్కడో ఉండేవి, వాళ్ళు ఎంతో ప్రశాంతంగా ఉండేవారు. అది చేయకపోగా వాళ్ళ ఇళ్ళ మధ్యనే వచ్చి 60 అడుగులు గుంటలు తవ్వేసి ఇక్కడి నుంచి ఇది తీసుకోపోవడం, ఇదా రాజకీయం అంటే? ఇదా నువ్వు చేసిన 6 సార్లు గెలిచి ఎమ్మెల్యేగా చేసిన రాజకీయం? కాబట్టి మీకు అందరికీ చెప్తున్నాను, ఇది అందరికీ తెలవాలి, ఇది అందరికీ చూపించాలి. కోవూరు ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు గెలిచి ఏం చేశాడో ప్రజలకి ఇది చూపించండి.
మేడం, మీ ఇంటికి 6 గేట్లు ఉన్నాయి, 6 గేట్లు దాటుకుని రావాలి.
విలేకరు అందరూ చూడండి, రోజు నేను గ్రావెల్ తినేశారు, గ్రావెల్ తినేశారు అని చెప్తున్నా కదా. ఎల్లాయిపాలెం పంచాయతీలోని ఎన్టీఆర్ నగర్లో యానాది గిరిజన కాలనీ, అది కూడా ఇక్కడ చూడండి, ఈ గుంతలు ఒకసారి చూడండి. ఇదంతా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి తినేసిన గుంటలు ఇవన్నీ. ఈ గుంటలు ఇలాగ తవ్వి ఇక్కడ రోజు వాళ్ళని చెప్పి ఆడుకోవడానికి వచ్చి పడి చనిపోయారని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు. నేను ఎక్కడ అవినీతి చేశాను? నేను చాలా బుద్ధిమంతుణ్ణి, నేను చాలా మంచివాడిని. అమ్మ మీరందరూ నాకు ఓట్లేయండి, 6 సార్లు గెలిపించారు.
మిమ్మల్ని ఉద్ధరించాను, ఇంకోసారి కూడా గెలిపించండి, ఉద్ధరిస్తాను అని చెప్పి పేద అరుపులు అరుస్తూ ఉన్నాడు. ఒక్కసారి మీరు ఈ గ్రావెల్ గుంటలు చూడండి. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇదిగో ఈ అన్న మాట్లాడతారు చూడండి. ఇక్కడ స్థానిక గిరిజన మాజీ ఎంపీటీసీ గిరిజన కాలనీలో నివసిస్తున్న ఆయన చెప్పారు, ఒక్కసారి వినండి.